రుచికరమైన పప్పు ఆనపకాయ అన్నీ చెప్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పదంటే పది నిమిషాల్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా కందిపప్పు అనేది శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం అనుకోండి, మూడు మూడున్నర గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అనేది వేస్తే పప్పు అనేది పొంగదు, పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది అనమాట. అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. అందులోనే ఆనపకాయ అనేది మనం తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసాం కదా, అది కూడా వేసి ఇవన్నీ ఒకసారి కలిపి ఒక నాలుగైదు విజిల్లకి మనం కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి పెట్టడం వల్ల మనకి పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది, పోపు పెట్టుకుంటే అయిపోద్ది అనమాట. మూడు విజిల్లకి ఇలా ఉడికింది. ఉడికిన దాన్ని మెత్తగా మెదుపుకోవాలన్నమాట. మెదిపిన తర్వాత దీన్ని పోపు పెట్టుకుందాం. పోపుకి ఆయిల్ అనేది వేసి పోపులు అనేది బాగా మరగనివ్వాలి. పోపు అనేది బాగా వేగిన తర్వాత అందులోని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ అనేది వేసాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పప్పు అనేది వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. రుచికి తగ్గ సాల్ట్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఈ ఉడికిన దాంట్లోని కొంచెం కస్తూరి మేతి ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. లాస్ట్గా ధనియాల పొడి వేసి రెండు నిమిషాలు ఉడికిస్తే పప్పు అనేది చాలా రుచికరంగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది.